రాజ్యాన యువరాజు సుభాసేన మహారాజు. అరే ఇద్దరు పిల్లగల్లా ఓ దేవుడు, అరే పిల్లగల్ల చేత పట్టి ఓ దేవుడు, అరే పిల్లగల్ల చేత పట్టి ఇద్దరు పిల్లగల్లను చేత పట్టి రాజ్యాన యువరాజు లోగిళ్ళ లోపలనే లోగిళ్ళ లోపలే ఇప్పుడు ఇద్దరు పిల్లగలను పట్టుకొని రాజ్యాన రాజు యువరాజు శుభసేన మహారాజు ఉండంగా అయ్యా ఇద్దరు పిల్లగల్ల ఎవరు, అరే ఇద్దరు పిల్లగల్ల ఎవరు, అరే బాల కూతులేవో పట్టే నారాయణ, అరే మాడ కూతులేవో పట్టే వారా. ఇద్దరు పిల్లగళ్ళకు మాడ కూతులేస్తున్నది, మాడ కూతులేస్తున్నది. బాలమెత్తేవారు ఎవరు లేరు, మాడకంట వారు ఎవరు లేరు. రాజ్యాన యువరాజు సుభాసేన మహారాజు ఇద్దరు పిల్లగళ్ళ ముఖం చూసి ఇద్దరు పిల్లగళ్ళ మీద పడుతున్నాడు సుభాసేన రాజు. ఇద్దరు పిల్లగళ్ళను చేత పట్టి నా బిడ్డ శ్రీవల్లి దేవి, నా కొడక శ్రీమంత రాజా, మీకు తల్లి లేకపాయన కొడక, తండ్రి లేకపా, నేనే తండ్రినే సాదుకుంటా నా కొడక అని, తల్లినైన నేనే తండ్రినైన నేనని ఇద్దరు పిల్లగాళ్ళను సాయి సవరించి పెంచి పెద్ద కన్న తండ్రి ఏమనుకున్నాడు, అరే నా కొడుకు గుణవంతుడు కాకున్నా నా కొనికొచ్చిన కోడలు గుణవంతురాలు కావచ్చు, జ్ఞానవంతురాలు కావచ్చురా. నా ఇద్దరు పిల్లగాళ్ళని తీసుకపోయి నా కోడలు చేతులు పెడతానన్నాడు ఓ సుభాసేన రాజు.
రాజా శుభసేన మహారాజు అటువంటి ఏనాడు కొడుకును పట్టుకొని బిడ్డను పట్టుకొని పోయి నా కోడలు చేతిలో పెడితే కడుపులో నా కన్న కొడుకోలే బిడ్డలు చదువుకుంటుంది వచ్చునా అని కొడుకునెత్తుకొని అటువంటి బిడ్డనెత్తుకొని అయ్యా కోడాలు మేడకూర ఓ దేవుడు
కోడాలు వేడుకోరా ఓ దేవుడా,
రాజు బయలు వెళ్ళినాడే ఎవరాలా,
రాజు వెళ్ళినాడే ఎవరాలా,
నా బయలు వెళ్ళినాడే ఓ దేవుడు.
అరే ఓ దేవుడా,
వెళ్ళినాడే ఓ దేవుడా,
కొడుకా శ్రీమంతరాజా నా కొడుకా,
కొడుకా శ్రీమంతురాజా నా కొడుకా,
నా బిడ్డ శ్రీవల్లిదేవి నా బిడ్డ,
బిడ్డ శ్రీవల్లిదేవి నా బిడ్డ,
మిమ్మల్ని అన్నాను కానీ
నా బిడ్డ,
మిమ్మల్ని కన్నాను కానీ నా బిడ్డ,
మీ కాలి
నా బిడ్డ.
మీ రాజగానే నా బిడ్డ.
రావే నా బిడ్డ, నా బిడ్డ శ్రీవల్లి, నా కొడుకు శ్రీమంతరాజాని కొడుకును బిడ్డ ఎత్తుకొని అవ్వా ఆ కోడలు మేడకు రాని ఏరవచ్చిందో కానీ ఏమిటే కోడలా కోడలో కోడలా శశిరేఖ నా కోడలా,
ఏమిటి కోడలా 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 నా కొడలా,
ఏడేడు మేడల్లా నా కోడలా, ఎక్కడ ఉన్నామ్మా నా కోడలా,
ఏడేడు మేడల నా కొడలా, ఎక్కడ ఉన్నా నా కొడలా.
కోడలా శశిరేఖ, ఏడేడు మేడల్లా ఎక్కడున్నావు బిడ్డ అని ఆ కన్న తండ్రి అటువంటి ఏనాడు శుభసేన రాజు ఈ కోడల మేడకు రానవసేనా
కోడల మేడకు రాణవసేన.
పదనాల వాకిట్ల ముత్యాల పందిరి కింద నిలబడి నా కోడల ఎక్కడున్నావని ఎలుగెత్తి కీకలు పెట్టిండమ్మా.
ఎలిగెత్తి కీకలు పెట్టేటి వరకల్లా అందుకే అంటారవ్వా, ఆడదై పుట్టినప్పుడు ఇగురమని ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి. రంకు నేర్చిన ఆడది బొక్క నేర్వాలి. ఏ వెరగనట్టు కోడలా కోడలా అని పిలుస్తున్నాడు. నాకు తెలియనట్టు పోవాలి. ఎందుకంటే మా అత్తమ్మ చచ్చిపోయింది నాకు తెలిసిందని నా మామ గిట్ల తెలిసిందనుకో, ఇక నా బతుకు బజ్జీలు అల్ల పడ్డట్టే. అన్నది అపపకారం ఉండ బస్సు కారం ఉండ ఏమి తెలియనట్టుగా అయ్యో నా మామయ్య అత్తుండు, నా అంకులు అత్తుండు, నా కంకులు అత్తుండు.
ఏ అంకులు
అంకులా నేను గదే అంటున్నా. అన్నద ఆ యొక్క వంటశాలల నుంచి ఆ మామ వచ్చే తొవ్వల బయటికైనా గిద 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 ఉరికి వస్తున్నది.
ఆ ఆ ఆ ఆ
మామయ్యా, ఓ మామ, మామర ఓ మామ ఓ మామ, అయ్యో మామర ఓ మామ ఓ మామ, ఎందుకు అరగంట ఆ మామ, నువ్వు ఇందు వచ్చినావే ఏ మామ, ఎలుగెత్తి కీకాలే ఏ మామ, అయ్యో కీకలు పెడతావే ఏ మామ, అజ్జ ఎవలు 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 మామ,
ఈకలు పెడతావేమా?
కోడలా
కోడలా కోడలా అంటున్నావు, ఎవలిల్లు ఎవలిల్లు? అయ్యో చిన్న పిల్లగాళ్ళు నావ నావ ఎంత ముద్దుకున్నారే, గిసొంటలు నాకు పుడితే ఏ సొంటి బాయిలో పడుతు నేను.
ఇల్లు అయింది పుడితే వాయిలా పడతావే అవ్వా.
పుడితే మేము బాయిలోనే పడతామే.
వాళ్ళు ఎవరు అనుకున్నావు బిడ్డ?
ఇల్లు ఎవరు?
నేను అన్న కొడుకు, నేను అన్న బిడ్డనమ్మా. నా భార్య సుభద్రదేవి మరి నాకు కొడుకు ఆయన అని, మరి కొడుకుతోడ బిడ్డ ఉండన్నా అని సంతాన ఫలం గురించి పోతే, మరి కొడుకు బిడ్డ సంతాన ఫలం అంటే ఇద్దరు పిల్లలు పుట్టినాక మీ అత్త సుభద్రదేవి చచ్చిపోయింది కోడలా.
మీరు కన్న కొడుకు, మీరు కన్న బిడ్డనా? హాయి ఆచి ఏడోకేడోకు నాకు ఆడిదుడ్డే పుట్టిందుల్లో.
ఆహా, ఆడబిడ్డ కాదమ్మా, ఆడబిడ్డ.
గదే గదే ఆడిబిడ్డ పుట్టింది. రేపు పెడుతుంది పెడుతుంది పెడుతుంది.
ఏంటిదో?
మేము కొత్తగా ఇల్లు కట్టుకుంటే గడప పెడుతుంది, మేము ఇళ్ళల్లో పోతే కూరాడు కుండ పెడుతుంది. మా ఆడిబిడ్డ పుట్టింది నావనే నావనే నావనే. అగో మీ చిన్నబాబు రోజు చూస్తుండు, ఫోన్ వస్తే వస్తుండు, వస్తే వస్తుండు, వస్తే వస్తుండు. ఫోనా ఏంటి దాన్ని పట్టుకుని నేను ఫోన్ అనుకున్నా. అయ్యో ఇగో మా మరిది మరిది పుట్టిండా, మాకు మరిది పుట్టిండు.
కోడలా కోడలా
ఆగు మామ ఆగు, నేను చూడకనే పోతే నావ ఎంత ముద్దుగున్నారు. నాకన్నా కదా నేనన్నావు కనకపోతే అంతవడల్లా పొగదుర్ర పేరుకే మొగోడు కానీ ఆని చేసుకునే బదల ఆయన చేసుకుంటే ఆడాలి తొమ్మటది నువ్వు అద్దు.
అవు.
లేకపోతే ఏంది? ఏడోకు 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 నాని బఠానీలు బుక్కుతావురా సిట్టి బఠానీలు మామయ్య. మరి ఇంతకు అత్తమ్మ ఎటువైంది? నువ్వు ఎత్తుకొని వచ్చినావు.
అయ్యో కోడలు నీకు తెలియదా? అత్త చచ్చిపోయిందమ్మా.
ఆ?
నోరు తెరవకు, దోమలు చెప్తాయి.
అత్త చచ్చిపోయిందా?
అవును.
ఏంది చచ్చిపోయిందా? మా అత్త చచ్చిపోయింది.
అవును, చచ్చిపోయింది.
మా అత్త ఎట్లా చచ్చిపోయింది ఉల్లా?
చచ్చిపోయిందా? చచ్చిపోయిందా?
మా అత్త ఎట్లా చచ్చిపోయింది? లచ్చవా చెప్పేటో పాయ లచ్చవా?
అవు, అడుగు.
ఏడా లచ్చవ ఏడ కనబడుతుంది? ఆ కాడ కూర్చున్నది కుర్చీ మీద. లచ్చవ ఎట్లా చచ్చిపోయింది మా అత్త కొంత చెప్పవా? ఆ? ఆ? అత్తమ్మ చచ్చిపోయిందా?
అవును.
నా అత్తో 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 అత్త నా అత్తో
ఏడకేడకు కోడలా, కళ్ళ నీళ్ళు ఎక్కడెక్కడ పడుతుంది.
ఓ అత్త, అత్త నీకు కోడల మీద అదికి రాలేదా అత్తో?
ఏడవకు శశిరేఖ తొడలు వస్తాయే.
ఓ లంజమున్న తొడలు కాదే దౌడలే.
ఏడితే తొడలు వస్తాయి. ఆ దౌడలో నా తొడలు ఏమైతే
ఏడితే బాగా తొడలు
ఓ నాత్త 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 నీ పానమెత్తాయే అత్తో.
ఏడితే తొడలు వస్తాయి.
ఓ నాత్త నాత్త నువ్వు చచ్చేటప్పుడు ఇంత మిస్కాలన్నయ్యా అత్తో.
ఇష్టాలు.
నా అత్త
కోడలా, కోడలా ఏడవద్దమ్మా.
అత్త అత్త అత్తని పానమోంగా అత్తను ఆయన 50,000 అప్పించిన వాడు కాగితమైన పెట్టావు అత్తో. ఓ నాత్త ఓ నాత్త నీ కళ్ళ మీద 75 తులాలు కంకెడు కంకెడు కాయాలుండే ఎవల చేతులు పెట్టిపోయినావు అత్తో. ఓ నాత్త ఆ తినుకుతున్నా పాడతావు నీ ఏడుతున్నావే అంటూ మా అత్త చచ్చిపోయి నేను ఏడితే ఈ గాడిద కొడుకేందో.
ఆ ఏడుతున్నావా? గట్టే తిరుగు, గట్టే తిరుగు. అత్తకు మా ఆయన గాడి కొడుకు ఏడుతుంది.
ఓ అత్త అత్త ఈ కోడలిది లేదనుకున్నా మా అత్త బంగారం అసొంటిదుల్లా. మా అత్త దేవత, మా అత్త
నువ్వు
దయ్యం.
దేవత, నేనే పాపపు దాన్ని కానీ మా అత్త మంచిదుల్లా. కానీ ఆ లంజకు మానవ ఉండద్దా?
కోడలా,
అవు ఆ దానికి ఏమన్నా మానవ ఉండద్దా?
అత్తగా కోడలుగా
60 ఏండ్లకు అది ఉన్నది, 75 ఏండ్లకు వాడున్నాడు.
ఆ
సాగుదాలకు ఇద్దరు పిల్లల గాని ఎవని గండం ఎవని పిండం అది గంటదట వీడు ఎత్తుకొని నా చేతిలో పెడితే నేను సాదన్నట.
ఆ
నేను సాదన్నా మరి
కోడలా,
ఏ తాగదు.
చెప్పవా నువ్వు చెప్పు సాదన్నా?
సాదాలా? సాదులే తే మరి ఏమన్నా సంపాదించినావో ధనం తీసుకొచ్చి కడాలు నా అత్తయ్య నా సొమ్ము నా సొత్తు.
మరి ఆ కడాలకి ఎందుకు ఎడుతున్నావు? ఇక సొమ్ము తిన్నప్పుడు ఆయన చాలద్దా?
ఏం గీళ్ళ గీళ్ళని దాస్తానా నేను? గీళ్ళ నీళ్ళ మీద మన్ను అయ్యా.
చాలద్దా? ఇక అట్లనే వస్తాయి అవి.
అది కానీ నా భూమి మీద వేసిన గంటానగా అన్నది. ఇప్పుడు ఇది ఎందుకని పిల్లలుగా అన్నట్టు లోకం ముంగట కోడళ్ళు అంటే అత్తలు మనవలై మనవరాండ్లై గుద్దలు కడగాలి.
మరి
ఏ ముడ్లు
అయ్యో ముడ్లు అంటే ఏంది, అట్లా అంటే ఏంది, ఇట్లా అంటే అంతకంతేనా?
అంటే కోడలు మనవలే మనవరాలే అడగాలి, కానీ కోడలిది అడగాలి, కోడలిది అడగాలి.
అత్తగా అడగాలి కోడళ్ళు.
అత్త కోడలిది అడగాలి.
గదే కోడళ్ళు అంటే అత్తగా అడగాలి.
కాదు కాదు, అత్త ఏం చేయాలంటే కోడలిది అడగాలి.
ఆహా, అత్తగంటే కోడలిది అడగాలి.
కోడలిది
నిన్ను వివరం చెప్పమంటే ఈ నిడిచి ఇంకోని పట్టమంటావు.
దాన్నే సంసారాలు చెడగొడుతున్నారు.
అంతే అంతే. మరి కోడళ్ళ ముంగట అత్తలు బొత్తలు పెట్టుకొని తిరిగితే ఏమాత్రం కొంతనన్న పానం, కొంతనన్న పానం కలుక్కుమనదా?
ఆ బొత్త అత్తకి ఇవ్వాలి. ఆ అత్తకు కలుపుమంటది, అత్తకు పిల్లి కలుపుమంటది.
నువ్వు కన్న కొడుకులు లేరు, నువ్వు కన్న బిడ్డ లేరు కోడలా.
ఆ
కడుపున పుట్టిన కన్న కొడుకు నా కొడుకును యాదుకో అమ్మ, కడుపున పుట్టిన కన్న బిడ్డోలు నా బిడ్డను యాదుకో అమ్మ.
ఆ ఆ
కోడలా, మరి అటువంటి ఏనాడు నా కొడుకు నా బిడ్డ ఎడుతుర్రు, కొన్ని పాలు పట్టు కోడలు.
ఆ
ఈ లంజ కొడుకు మానం ఉన్నదా? నాకేమన్నా పాలు పాలు నాకెక్కడ, నా దగ్గర పాలు ఉన్నాయా? పాలు పట్టు పాలు పట్టు అంటున్నావు.
ఎల్లిపాయ కారం తిను.
అవు ఎల్లిపాయ కారం తింటే పాలు పడతాయా?
వెళ్ళిపోయా కాదు కానీ గోళీలు మింగాలి.
గోళీలా గోని తీసుకొస్తావా మరి?
ఆ గోళీలు మింగితే పాలు పడుతుంది. తెమ్మంటే తేవచ్చు.
నువ్వు వేసుకున్నావా మరి?
ఏ మూడు వేసుకున్నాం.
మూడే గనుక నీకు పాలు పడ్డట్టు.
మరి
మరి ఇప్పుడు పాలు పట్టుమంటున్నావు, సాదుకోమంటున్నావు.
ఆ
అవునమ్మా, అవును.
సాదుకో అన్నా మావయ్య.
ఆ
ఈ ఎడవకు పిల్లగాళ్ళు గోక గోకోలేడుతుండ్రు,
ఆ
గోక గోకోలేడుతుండ్రు. పాపకారి ముండ బచ్చుకారి ముండ కడుపుల కత్తులు మెత్తనే నోట్ల బెల్లాల రీతి.
ఏ
ఎందుకొరకంటే మా అత్తలంజకు మానం ఉండద్దా? నా కొడుకు పిల్లలు పుట్టాలి, నా కోడలకు పిల్లలు పుట్టన్నా అని ఎవరి చేతులన్నా పెట్టిందా?
ఆ
కానీ
అన్నన్న తీసుకుపోయి పండ పెట్టుకొచ్చిందా?
ఏయ్
అంటే అత్త పోయి కోడలు గుంటగర అని ఎట్టింది
ఓ నీకు మానవే లేదు అనటానికి. గట్ల కాదు పిల్లగా, అవో నువ్వు ఐసుకోలేగా అవుతున్నట్టున్నావు. కానీ ఇప్పుడు కొండగట్టుకోయి నిద్ర చేసి వస్తారు, దాన్ని ఏమంటారు?
ఆ
ఇక నాకు తోచో తోయకనో ఆవేదన కొద్ది ఆగమాగం ఎతకు నేను అట్లా అన్నందుకు నువ్వు అడ్డ పట్టుకుంటావు ఐసోని. అయ్యో నువ్వు ఆగుతలేవు పో.
కోడలా, నా బిడ్డను
లేకపోతే
మరి అత్త కన్నా
యాదుకోవే నా కోడలా, నా కొడుకును యాదుకోవే నా కోడలా.
బిడ్డను యాదుకోవే నా కోడలా, నా కొడుకును యాదుకోవే నా కోడలా.
అటువంటి ఒకరింటి బిడ్డవైనా నా ఇంటి కోడలుగా అన్ని తీసుకొచ్చుకొని కడుపులో పుట్టిన కన్న బిడ్డ లెక్క నిన్ను యాదుకున్న కోడలా నిన్ను తెచ్చుకున్నానమ్మా.
ఓ కోడలా శశిరేఖ, నువ్వు కన్న కొడుకులు లేరు, నువ్వు కన్న బిడ్డలు లేరు. కడుపున పుట్టిన కన్న బిడ్డలు యాదుకో, కడుపున పుట్టిన కన్న కొడుకులు యాదుకోమ్మా అని.
సాదుకుంటా మామ, ఏడకు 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 గాని దానికి మానవు లేకున్నా వీనికి మానవు లేదా?
ఏడకైనా కట్టాలి.
అయ్యో నా కొడుకు పిల్లలు కాకపాయిరి, మరి లోకం ఏమంటారు, రేపు రేపటికల్లా నా వంశం ఉద్ధరించడానికి ఎవరు లేకపాయిరి అని ఓ డాక్టర్ దగ్గరికి తోలుకపోయిందా, ఓ యాక్టర్ దగ్గరికి తోలుకపోయిందా, ఎవరి చేతనన్నా పెట్టిపించిందా, ఎవరితోనన్నా కట్టిపించిందా?
ఏంటిదో
గంగెద్దులు తీసుకెళ్తే మంచిగా గజ్జలు కడతారు. గంగెద్దులు తీసుకెళ్తే గజ్జలు కడతారు అట్లా.
గంగెద్దులు నువ్వు కట్టించుకున్నావా?
మూడు కట్టుకున్నారు,
నీకు అన్ని ఏర్పాటు, నువ్వు అన్ని ఇద్దల పడ్డావు కానీ అబ్బో నువ్వు ఈతల పడ్డావు నువ్వే ఉన్నట్టున్నావు.
ఏ ఇద్దరు
అదే అన్ని ఇద్దల పడ్డాడు.
మూడు పడ్డా.
మరి ఓ డాక్టర్ దగ్గర తోలుకపోయిందా, ఎవరో బైందోనితో బొట్టు పెట్టిపించిందా, ఓ మంత్రకాంతో తాయితీ కట్టిపించిందా? సరే అయితేవనా కాకుంటే కాకపాయే, ఇప్పుడు సాదుకుంటా మావా, నువ్వు ఏడవకు ఏడవకు మావా ఏడవకు.
సరే కోడలా సాదుకో అమ్మా.
అగో సాదుకొమ్మాని ఎప్పుడు చేతులు పెట్టిండో పాప కారిముండ బచ్చు కారిముండ. అప్పటికిప్పటికంటారవ్వ పాముకు ఉంటది పడిగందు విషము, తేలుకు ఉంటది కొండి అందు విషము, నాటు వంటి పుణ్యాత్ములకు నిలువెల్ల విషం ఉంటది. సాదుకొమ్మని మీరు చెప్పుతుండ్రు మంచిగానే, మంది సాలేనాయ మాదేం పోతుంది, మా సాలైతే గట్టిగా ఉండాలి. అక్కడ వెనుక కురిచేసుకొని చెప్పుతుంది సాదుకోవాలి అని. నిన్ను 10 ఇచ్చి చెప్పమన్నా 5 ఇచ్చి చెప్పమన్నా సాదుకోవాలి అనంగానే అయిపోయానా?
మూడు ఇచ్చి చెప్పుకోవాలి,
నీ ఏమున్నా మూడేనా?
అన్ని మూడే.
నీ అన్ని మూడే ఉంటాయి నీకు.
అగో పపకారి ఉండ బచ్చుకారి ఉండ ఎత్తుకున్నట్టే ఎత్తుకున్నది, ఇద్దరు పిల్లగాళ్ళ పట్టుకున్నది. మామయ్య రామావయ్య రమ్మని అటువంటి అగో కొంగు ఏనాడు ఒక
మామయ్య.
మిసా మిసా మిసా.
పిల్లల కనుకనే అటువంటి ఎత్తుకొని ఆడవిల్ల యొక్క శశిరేఖ దేవి. మరి నా యొక్క మొగడచ్చే సమయం అవుతుంది, వీని మీద లేని నిందలు పెట్టి కాని బాధలు పెట్టి కత్తికి రక్తం అంటకుంట వీళ్ళ కథం చెయ్యాలి, తెలివితోని అటువంటి పని చెయ్యాలి. మరి ఉపాయం ఉన్నోళ్ళు ఉపాసం ఉండరు, ఉపాయంతోని అపాయం తప్పించుకోవాలి. అన్నదా పపకారం ఉండ బచ్చుకారం ఉండ కత్తికి రక్తం అంటకుంట కథం చెయ్యల్లా అని అగో కన్న కొడుకును కన్న బిడ్డని ఎప్పుడు చేతికిచ్చిండో వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని మామా మామ అని ఆ యొక్క కోడలు కనుక పిల్లల ఈ ఉమాని చేతుల పెట్టిందో కొంగు చేతుల పెట్టి ఓ లబ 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 ఒత్తుకుంటా ఏమిటయ్య ప్రాణనాథా ఓ నాదో, ఇక అన్నవా పన్నవా ఓ నాదో, ఇరువు మామా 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 నేను బిడ్డ తోటి మామా కోడలంటే కన్న బిడ్డ తో సమానం అంటారు, మామ అంటే కన్న తండ్రితోని సమానం అంటారు.
ఎవరికి
మామ నీ కాలు మొక్తా, ఇడివే మామయ్య మామయ్యో మామా, ఇడివే మామయ్య మామయ్యో ఓ మామా నీ కాలు మొక్తా. నేను అసోంటి దాన్ని కాదు, నేను ఇసోంటి దాన్ని కాదు మామ. నీ కొడుకు ఒకటి కాదు, నీ కోడలంటే నేను కన్న బిడ్డ అసోంటి దాన్ని. ఇన్ని రోజులు లేని బుద్ధి నీకేం బుద్ధి ఉంటే మామా, మామ నీ కాలు మొక్తనే మామా. ఏమండి ఏమండి ఎక్కడున్నావు? ఉన్నవా పన్నవా, ఉన్నవా పన్నవా, ఉరికిరా ఉరికిరా ఉరికి రావుల్లో రావుల్లో రావులు.
అరే కీకలు రా కీకలు పెట్టారు, కీకలు రా కీకలు పెట్టారు. ఎలుగెత్తి కీకలు పెట్టేవారు గల రాజ్యాన్ని వరద ఉమంత మహారాజు
ఇగో ఇడువు ఇడువు.
లోగిళ్ళ వేడికే వద్ద ఉన్నాడు, వద్ద ఉన్నాడు. లోగిళ్ళ వేడికే వద్ద ఉన్నాడు, వద్ద ఉన్నాడు. లోగిళ్ళ వేడికి వచ్చే వారి కల్లా భార్య కొంగు పట్టుకోని కన్న తండ్రి నిగ్గులు మొగ్గులాడ వారి కల్లా.
ఏమండి? అయ్యో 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 అయ్యో.
ఆయన పైన డిపాజిట్ ఆయన
నీ చేసి నా భగవాన్ మనిషి ఇంకా చేసి అంటున్నావు. నీ చేసి అగ చూడు, నావా కొల్లల కోడి పుంజు కాదు, బర్రెల దున్నపోతు కాదు, ఆవుల పోతు కాదు, గిరగిర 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 ఉరికొచ్చి నా కొంగ అందుకొని ఏమన్నాడో తెలుసునా?
ఏమన్నాడే?
అయ్యో కోడలా, నువ్వు పిచ్చిదానవా మంచిదానవా, గిన్నొద్దులా నా కొడుకు చేతులు ఏమన్నా ఉన్నదా? ఉత్తోడాడు నీళ్ళల్లా ఏలు పెట్టుకొని నోట్లో పెట్టుకున్నట్టు నాతో కాపురం చేస్తే
నీళ్ళల్లో ఏలు పెట్టుకున్నాడు.
నీకు
బారవది రాజా లేకపోతే బంది
నీళ్ళల్లా నీళ్ళల్లా అన్నా నువ్వు భలే నీదంట. అయ్యో ఎన్నో మాటలు అన్నారు. ఏమన్నాడో తెలుసునా? నా కొడుకు ఉత్తోడే నాతో కాపురం చేస్తే చూడు, నేను ముసలి తనానికి ఇద్దరు పిల్లల కన్నా, ఇప్పుడు
ఏమన్నాడే?
మరి ఆ పిల్ల పేరేంది?
నువ్వు నాతో కాపురం చేస్తే పిల్లల కట్టవు పిల్లలు
ఒరేయ్
తలపాలు వాళ్ళు ఆడు చావు, నువ్వు చావు, మీరు ఆవులవు.
ఒరేయ్ నాయన పాపకారి ముండ కొడుక, పట్టుకారి ముండ కొడుక, ఇన్ని
తలపాలు ఒకరు.
పిల్ల పేరు బారవది రాజా వాటి రాజా?
రోజులు కోడలంటే కన్న బిడ్డ లెక్క చూసుకున్నావు. ఇవాళ ఈ రోజు లోపల నీ కళ్ళ గౌరవం చేత మాదాన మధ్య చేత కోడలు కొంగు పట్టి గురుమొగ్గులాడుతావురా అని కళ్ళ కొడుకు అగ్రమైన కోపానికి ఏరవచ్చి కన్న తండ్రి దండ లెక్కలు అందుకోని గిర్రా గిర్రా రామరావు, గిర్రా గిర్రా రామరావు, ఉన్నాడే రామరావు, ఒడిసి నాలుగే రామరావు, నాలుగు కొట్టన రామరావు, ఎవరైనా అయినా ఎవరైనా అయినా నాయనా ఇవాళ నాయనా ఒరే నాయన, ఇవాళ ఈ రోజు లోపల నీకు బుద్ధి లేదా, జ్ఞానం లేదా? కోడలంటే కళ్ళ బిడ్డ లెక్క చూసుకోని ఇగ్గులు మొగ్గులాడుతావారా అని కన్న తండ్రిని అందుకొని మారు మారు దెబ్బలు కొట్టబట్టే. ఎలా ఎలా ఓ గలమరెలావో, ఎలా ఎలా ఓ గలమరెలావో. ఒరే సిగ్గెట్లు లేకపోయి మానవెట్లు లేకపోయినా పాడుకో ముందు కొడక. ఎవరి సెల్ల ఎవరి తమ్ముడు ఇవాళ కోడలంటే కన్న బిడ్డ లెక్క చూసుకున్నటోనివి ఇవాళ నా భార్య దగ్గరికి వచ్చి కొంగు పట్టి ఎగ్గులు మొగ్గులు ఆడుతావురా. ఎల్లు ఎల్లు అని మెడల మీద కట్టేసి ఎల్ల కొడుతున్నాడు కాకన్న కొడుకు.
తప్పైందని మూడు గాలు పట్టుకో.
అన్న కొడుకు అటువంటి ఏనాడు కనుకనేమి ఓ నాయనా, కోడలంటే కన్న బిడ్డతో సమానం చూసుకునేవానివి, ఎలా భార్య రెట్టబట్టిన వాని నేను నింద పెట్టబట్టనే.
ఓ ఎత్తుకో
ఆగు ఆగు ఆగు, చాయ్ చాయ్ వచ్చింది.
నీ బిడ్డ.
తప్పైందని మూడు గాలు పట్టుకో ఇక.
కొడుకు కోడలు మంచోళ్ళు కాదవ్వా?
మూడు గాలు పట్టుకో.
మా అంత మంచోళ్ళు దొరుకుతారా?